39వ సర్గము. మారీచుడు దండకారణ్యమునందు శ్రీరాముని బాణముల తీవ్రతను రుచిచూచిన తన మరియొక పూర్వానుభవమును వివరించుచు సీతాపహరణముతగదు అని రావణుని హెచ్చరించుట. ఓ రావణ, నాటి యుద్ధమున శ్రీరాముని అనుగ్రహముచే ఎట్టకేలకు సురక్షితుడనై ప్రాణములతో బయటపడి ఇట్లుంటిని. ఇప్పుడుగూడా రాముని ప్రౌఢావస్థయందును జరిగిన మరియొక వృత్తాంతమును గూర్చి తెల్పెదను, సావధానముగా వినుము. శ్రీరాముని వలన ఆ విధముగా ప్రాణాపాయస్థితికి లోనైనను నేను ఆయనేడ విరోధభావమును మాత్రము వీడలేదు. ఒకనాడు మృగరూపమును దాల్చిన ఇద్దరు రాక్షసులతో గూడి నేను దండకారణ్యమున ప్రవేశించితిని. నేను మాంసమును భక్షించెడి ఒక మహాక్రూర మృగరూపమును ధరించి ఆ అడవియందు తిరుగసాగితిని. అప్పుడు నిప్పులు గ్రక్కుచున్న భీకరమైన నాలుకతో, దృఢమైన శరీరముతో, వాడియైన కోరలతో మహాబలశాలినయుంటిని. ఆ విధముగా మిగుల భయంకర రూపమున నేను అగ్నిశాలలయందును, పవిత్ర జలాశయ తీరములయందును, దివ్యవృక్షముల నీడలయందును తపమోనరించుచుండెడి మునీశ్వరులను హింసించుచు సంచరించుచుంటిని. దండకారణ్యమున ధర్మకార్యనిరతులైన తాపసులను చంపి వారి రక్తమాంసముల భక్షించుచుండుటయే నా పనిగానుండెను. అట్లు క్రూరుడనై ఋషుల మాంసములను దినుచు రక్తములను ద్రాగుచు మదించినవాడనై ధర్మవిరుద్ధముగా ప్రవర్తింపసాగితిని. నేను అట్లు తిరుగుచు ధర్మాత్ముడై మునివేషముననున్న శ్రీరాముని, మహానుభావురాలైన సీతాదేవిని, అసహాయశూరుడైన లక్ష్మణుని సమీపించితిని. సమస్త ప్రాణులహితమును కోరెడివాడును, తాపసవృత్తిని అనుసరించి ఆహార నియమములను పాటించువాడును, వనవాసియు అగు శ్రీరాముడు మిగుల బలశాలియని ఎరింగియు ఇతడు తాపస వృత్తిలో ఉన్నాడుగదా, ఎవ్వరినీ హింసింపడుగదా అని భావించి ఆయనను చులకన భావముతో చూచితిని. కాని ఆయనతో నాకుగల పూర్వవైరము
గుర్తునకురాగా ఆయన తీసిన దెబ్బను పదే పదే తలంచుకొనుచు క్రుద్ధుడనై వాడి కొమ్ములుగల మూగరూపముతో బుద్ధిహీనుడనై శ్రీరాముని చంపదలచి ఆయన మీదికి దూకితిని.
అంతట శ్రీరాముడు ధనుస్సును ఎక్కుపెట్టి ఆకర్ణాంతము బలముగా లాగి శత్రుసంహారకములైన పదునైన మూడు బాణములను ప్రయోగించెను. అవి గరుత్మంతునివలె వాయువువలె వేగముగా ధ్వని చేయుచు సాగిపోవునవి, వజ్రాయుధమువలె తిరుగులేనివి, దుష్టులైన శత్రువుల యొక్క రక్తములను రుచి చూచునట్టివి, వంగిన కణుపులుగలవి. అట్లు ప్రయుక్తములైన ఆ మూడు బాణములను మమ్ములను వెంటాడినవి. ఇంతకుముందే నేను శ్రీరాముని పరాక్రమ ప్రభావమును ఎరుగుదును, ఆయన శరముల తీవ్రతను కూడా చవిచూచియుంటిని. కనుక నేను మిక్కిలి భయకంపితుడనై అటునిటు తిరుగుచూ ఆ బాణములను తప్పించుకొంటిని. కాని నాతో గూడియున్న ఆ ఇరువురు రాక్షసులను ఆ బాణముల దెబ్బకు నిహతులైరి. ఎట్టకేలకు నేను మాత్రము శ్రీరాముని బాణములకు బలి కాకుండా ప్రాణములతో బయటపడి తిన్నగా ఈ ఆశ్రమమునకు చేరితిని. పిమ్మట పశ్చాత్తాపపడి మునుపటి దుష్కార్యములకు స్వస్తి చెప్పితిని. సదాచరణమునకు దిగితిని. మనోనిగ్రహముతో తపోనిష్టలో నిమగ్నుడనైతిని. వల్కలములను జింకచర్మమును ధరించిన శ్రీరాముడే అప్పటి నుండియూ నాకు చెట్టునందును
పుట్టయందును కనబడుచున్నాడు.
ధనుర్బాణధారి అయిన ఆ మహామహుడు నాకు పాశహస్తుడైన యమునివలె గోచరించుచున్నాడు. ఓ రావణ, ఉన్నది రాముడొక్కడేనను భయకంపితుడనైన నాకు వేలకొలది రాములున్నట్లు కన్పట్టుచున్నారు. ఆ అరణ్యమునందు ఎక్కడ చూచినను శ్రీరామునరూపమే నాకు ప్రత్యక్షమగుచున్నది. ఓ రాక్షసరాజా, శ్రీరాముడు తన ఆశ్రమమునదేయున్నను ఇతర ప్రదేశములయందును నాకు అతడే కన్పట్టుచున్నాడు. అంతేగాదు నిద్రలో స్వప్నమునందును ఆయనయే కనబడుచుండుటచే భయభ్రాంతుడనే కలవరపాటునకు లోనగుచున్నాను. ఓ రావణ, రామభయము పట్టుకొనిన నాకు రత్నములు రథములు మొదలగు రకారాది పదములు వినబడినను నేను భయముతో వణకిపోవుచున్నాను. నేను ఆయన పరాక్రమ ప్రభావమును బాగుగా ఎరిగినవాడను. ఆ రఘువీరుడు బలిచక్రవర్తిని గాని రాక్షసవీరుడైన నముచినిగాని అవలీలగా చంపగల సమర్థుడు. కావున నీవు ఆయనతో యుద్ధమునకు తలపడుట ఏమాత్రము తగదు.
ఓ రాక్షసరాజా, నీకు చేయ ఉన్నచో శ్రీరామునకు ఎదురుగా నిలిచి పోరుసల్పుము. లేనిచో ఖరాదులు నిహతులైన విషయమును మరచిపోము. సీతను దొంగతనముగా అపహరించు ప్రయత్నమును మానుకొనుము. నీవు మరల నన్ను చూడదలచినచో, నీవు బ్రతికియుండదలచినచో రాముని గూర్చిన ప్రస్తావనయే చేయకుము. ధర్మకార్యనిరతులైన సదాచార సంపన్నులైన పెక్కుమంది సత్పురుషులు దుష్ట సాంగత్యము చేయుటచే ఆ దుష్టులు చేసిన అపరాధముల కారణముగా వారు సపరివారముగా నశించుచుండుట లోక ప్రసిద్ధము. కనుక ఓ నిశాచర, సన్మార్గములోనున్న నేను నీవు చేసెడి దోషకారణముగా సర్వనాశనమగుదును. అయితే నీవు నీచేతనైనట్లు నీకు నచ్చిన రీతిగా చేసుకొనుము. నేను మాత్రము ఈ విషయమున నిన్ను అనుసరింపను. శ్రీరాముడు మహాపరాక్రమవంతుడు, మిగుల ప్రజ్ఞాశాలి, ఆయన బలము నిరుపమానమైనది. కనుక నీవు సీతాపహరణమునర్చినచో అతడు నీ రాక్షసులనందరినీ సంహరింపక మానడు, తప్పక సంహరించును. జనస్థానమున నీ ప్రతినిధిగానున్న ఖరుడు శూర్పణఖ కారణముగా అనవసరముగా రామునిపై కయ్యమునకు కాలుదువ్వి సర్వసమర్థుడైన రాముని చేతిలో హతుడయ్యెను. ఇందులో నిజముగా శ్రీరాముని దోషమేమో తెలుపుము. నీ క్షేమమును నీ బంధువుల హితమును గోరి నేను ఇంతగా నుడువుచుంటిని. అయినను నీవు నా మాటలను పెడచెవినిబెట్టినచో యుద్ధరంగమున రివ్వున దూసికొని వచ్చు శ్రీరాముని బాణముల ధాటికి నీవు బంధుమిత్ర పరివారములతో కూడా నిహతుడవగుదువు. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అరణ్యకాండమునందు ఇది 39వ సర్గము.